ధనురాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. పదహారు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ధనుస్సు రాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే గ్రహగతుల ఆధారంగా తృతీయ రాహు, అర్ధాష్టమ శనేశ్వరుడు, అష్టమ బృహస్పతి, భాగ్యస్థిత కేతువు, దశమ చంద్రుడు, ఏకాదశ రవిశుక్రుడు, ద్వాదశంలో బుధకుజుల యొక్క సంచారం. ధనుసు రాశి వారికి ప్రతి ప్రయత్నంలో కొంత శ్రమతో కూడుకున్న ఫలితాలు, మానసిక అనిశ్చిత వాతావరణం కలగకుండా జాగ్రత్తలు పాటించండి. అర్ధాష్టమ శనేశ్వరుని ప్రభావం వల్ల ధనురాశి వారికి ప్రతి ప్రయత్నంలో కొంత ఒత్తిడి భారం, సమయం ఆలస్యం, జాగరూకత, మానసిక అనిశ్చిత పెరగకుండా శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ఈ వారంలో ప్రతి వ్యవహారంలో కొంత ఆలస్యమైనప్పటికీ విజయాలు సాధించుకుంటారు ధనురాశి వారు. ప్రతి పనిలో కొంత మీ శ్రమకాలం ఎక్కువగా ఉంటుంది. శ్రమతో కూడుకున్న విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారికి తృతీయ రాహు, అర్ధాష్టమ శనేశ్వరుని సంచారం వల్ల సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. మధ్యవర్తుల విషయంలో సహాయ సహకారాలు లభిస్తాయి. రుణ సంబంధితమైన ఒత్తిడి నుంచి ఉపశమనాన్ని పొందుతారు. ఆర్థికపరమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. అష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నంలో కొంత పోస్ట్ పోన్ అవ్వటం, అనుకున్న పనులు ఆలస్యంగా జరగటం, మరి గట్టి ప్రయత్నం ఉంటున్నప్పటికీ కూడా ప్రతి పనిలో ఆలస్యం, నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో కొంత చివరి దాకా వచ్చే అవకాశాలు చేజారిపోవటం లాంటి వ్యవహారాల్లో శ్రద్ధ తీసుకోవటం అనేది ధనుసు రాశి వారికి చెప్పదగ్గ సూచన. మరి ఈ రాశి వారికి ఉద్యోగ బదిలీలు, ఉద్యోగ మార్పులు, కోరుకున్న ప్రాంతాలకు ఉద్యోగ బదిలీల విషయాల్లో ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు కొంత అనిశ్చితకు, ఆలోచనకు కొంత సమయం తీసుకోవటం చెప్పదగ్గ సూచన. అంటే ఉద్యోగ బదిలీల విషయాల్లో సమయం తీసుకోండి. నూతన వ్యాపారాలు, వ్యాపార సంబంధితమైన మార్పులు చేర్పుల విషయంలో ఆర్థిక నష్టాలు కలగకుండా, మధ్యవర్తుల విషయాల్లో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేక అపవాద అవమానాలు గురి కాకుండా శ్రద్ధ తీసుకోండి. ఇక ఈ రాశి వారికి అష్టమ బృహస్పతి భాగ్యస్థిత కేతు సంచారం వల్ల చేయాలా వద్దా ఇన్వెస్ట్మెంట్స్ అనుకునేటువంటి వారు నమ్ముతున్నట్టుగానే మధ్యవర్తుల విషయాల్లో కొంత ఇవ్వటం, కొంత ఆపటం, ఫైనాన్స్ విషయాల్లో పూర్తిగా పెట్టలేకపోవటం, పెట్టినటువంటి ధనం సకాలంలో పూర్తి కాకపోవటం, ఇవ్వలేకపోవటం వల్ల ఒత్తిడి గురి కావటం వల్ల లాంటి వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించండి. ఇక ధనుసు రాశి వారికి ద్వాదశ కుజుని సంచారం వల్ల వృత్తి వ్యాపారాల వారికి సానుకూల పరిస్థితులు ఉంటాయి. Finance, legal, speculation, real estate, construction, automobile, motor field లాంటి వ్యాపారస్తులకు, పెట్టుబడి రంగాల్లో ఉండేవారికి ఆర్థిక స్తబ్దత అంటే ఆగిపోవటం లాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన.
మరి ఇక ధనురాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే చిన్న తరహా కార్మికులకు, కర్షకులకు ఒత్తిడి భారం పెరుగుతుంది. శ్రమతో కూడుకున్న ఫలితాలు పెరిగే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. దైవిక బలాన్ని పెంచుకునే ప్రయత్నంలో విజయాలు సాధించుకుంటారు ధనురాశి వారు. ఇక ఈ వారంలో మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి ధనుసు రాశి వారు. అలాగే ప్రతి మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవడం వల్ల చక్కటి శుభ ఫలితాలు గోచరించే వారంగా ధనురాశి వారికి మనం ఈ వారం చెప్పుకోవచ్చు.